అఖిల భారత గిరిజన సేవా సంఘం ఆధ్వర్యమేమ आज గోర్భాయి జాతి పిత ఈ జాతి కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి కృషి వలయుడు డాక్టర్ రవీంద్ర నాయక్ సాబ్. నిజంగా ఆయన పేరు చెప్తే గూస్‌బంప్స్ వచ్చేస్తాయి నాకు చిన్నప్పటి నుంచి కూడా. అలాంటి వ్యక్తి బంజారాల కోసం banjara ఉద్యమాలను, బంజారాలను చైతన్యం చేస్తూ ఈరోజు ఈ ఏజ్లో కూడా ఆయన ఒక యువకుడిలా కనిపిస్తాడు. మీరు నిజంగా చూడండి ఆయనకు అలాంటి ఫిజిక్ను కూడా మెయింటైన్ చేస్తూ ఈరోజు యువ భారతదేశం మధ్యప్రదేశ్ కానీ, తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ ఈరోజు ఈ తెలంగాణలో గిరిజన జాతి banjara బిడ్డలు ఉన్నారంటే ఆయన ఆయనతో పాటు అనేక మంది ఉద్యమం చేసి రిజర్వేషన్ తీసుకొచ్చింది తీసుకొచ్చినందుకే ఈరోజు చాలా మంది మనలాంటి వాళ్ళం, మనకంటే పెద్దవాళ్ళు మొదటి తరం కానీ రెండవ తరం కానీ మనం మూడో తరం కానీ ఇంత మంచి చక్కగా బట్టలు వేసుకొని తిరుగుతున్నామంటే ఆయన చేసినటువంటి ఉద్యమాలు ఇప్పటికి కూడా మనం చూస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో ఈరోజు అంబేద్కర్ గారి యొక్క చరిత్రను అవలీలగా ప్రతి అక్షరమూడంగా పొల్లుపోకుండా అంబేద్కర్ జాతీయవాదాన్ని ముందుకు తీసుకెళ్తూ ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీల సమాజంలో సాంఘిక సంస్కరణలను ముందుకు తీసుకెళ్తూ జాతి కోసం అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కాపాడటానికి ఇప్పటికీ కూడా ఈరోజు నాకు చాలా సంతోషం. నేను వికారాబాద్లో చూసినట్టు జీబీ రావు సాబ్, జేబీ రావు సాబ్కు, జేపీ రావు సాబ్ గారు, అది ప్రసాద్ అన్న వికారాబాద్లో మినిస్టర్గా ఉన్నప్పుడు మీరు ఒక మీటింగ్కి వచ్చినారు సార్, అప్పుడు చూశాను నేను మీ మాటలు కానీ మీరు కానీ. ఈరోజు banjara జాతిని ఉద్దేశించి banjara ఉద్యమాన్ని ముందుకు నడిపించే మా రవీంద్రనాయక్ సార్కు తోడు ఉండడానికి వచ్చినందుకు మనసా వాచ శిరస అభివందనాలు తెలియజేస్తున్నాం సార్ మీకు. ఈ banjara జాతి కోసం ఉద్యమాలు చేయాలంటే సామాజిక స్పృహ, మన తరంలో ఉన్నటువంటి మన తండ్రులు తాతలు ఒకరికి సేవ చేసే మనసు ఉన్న వాళ్ళలో ఇంటిలో నుంచి మాత్రమే ఈ సమాజం సేవ చేయడానికి చాలా మంది మనం ముందుకు వస్తాం. అందులో ఈరోజు వచ్చిన వాళ్ళం. ఈరోజు నిజంగా నాకు సిగ్గు అనిపిస్తుంది సార్.
మా పెద్ద మనిషి అందరు చెప్పుకుంటాం జాతి పిత అని, ప్రతి నోట్ల నుంచి వస్తుంది. కానీ భారత్ banjara Bharath అనే పేరు తీసుకొని ఢిల్లీలో మన జాతి మన రిజర్వేషన్ కోసం ఉద్యమం చేద్దాం, అక్కడ ఉన్నటువంటి వాళ్ళని నిలదీద్దామని అంటే ఈరోజు ఎంతమంది వచ్చినారో, ఎన్ని సంఘాలు వచ్చినారో. కేవ ఈ తెలంగాణలోనే కేవలం రెండు వందల యాభై మూడు వందల సంఘాలు రిజిస్ట్రేషన్ అయి ఉన్నాయి. కేవలం తమకు తాము బతకడం కోసం, తమకు తాము రాజకీయ నాయకులుగా చలామణి అవడం కోసం మాత్రమే చేస్తున్నటువంటి సంఘాలకు ఖబర్దార్ మా జాతిలో నేను చెప్తా ఉన్నా. మనం చూస్తా ఉన్న మీద అందరికీ తెలుసు, ప్రతి తాండలో తెలుసు రవీంద్రనాయక్ సాబు ఎలాంటి ఉద్యమం చేస్తున్నాడో. ఆ రోజులో banjara భేరీ అనే ఉద్యమం చేశారు వాళ్ళు. ఆ తర్వాత నంగారా భేరీ ఉద్యమం చేశారు. ఆ తర్వాత జోడో భారత బస్ జోడో యాత్ర చేసి ఉంది సార్. తెలంగాణ మొత్తం చాలా పెద్ద ఎత్తున నడుచుకుంటూ ఒక వెహికల్ తీసుకొని ఆ విధంగా చేస్తూ సమాజం జాగృతి కోసం చేయడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ తెలంగాణ ఉద్యమం కేసీఆర్ కేసీఆర్ బిరుదిచ్చిండు ఇది. అరే బంజారాలకు గాంధీ లాంటి వ్యక్తి, గిరిజన గాంధీ రవీంద్రనాయక్ అని పేరు పెట్టిన ఆయన ఆయన సీఎం కావడం జరిగింది. కానీ సార్ను మాత్రం సారు బయటికి పంపించడం కాదు, ఇలాంటి చెత్త రాజకీయం టీఆర్ఎస్ నాకు వద్దు అని బయటికి వచ్చేసిండు. అలాంటి వ్యక్తి ఈరోజు మనం అందరం కూడా మూడో తరం వాళ్ళు కూడా ఆయనతో కూర్చొని మనం మాట్లాడుతున్నామంటే చాలా సంతోషం. మన జాతికి అన్యాయం జరుగుతూ ఉంది, మన జాతికి ద్రోహం జరుగుతూ ఉంది. అందుకే మనం ఢిల్లీ వెళ్ళవలసినటువంటి అవసరం అందరూ కూడా ఆసనమైపోయింది. ఈరోజు మనం చూస్తూ ఉంటే ఢిల్లీ లఖీసా banjaraa సార్ చెప్పినట్టు ఆ ఢిల్లీ అంతా పార్లమెంటు, ఆ పార్లమెంట్ భవనము కొన్ని వందల ఎకరాలు కూడా లఖీసా banjaraa చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో చూస్తే తిరుపతి సార్ హాతీరాం బావాజీ భూమి అంతా కూడా banjara జాతిది, హాతీరాం బావాజీ దాన్ని కూడా దోచుకోవడం జరిగింది. ఈరోజు హాతీరాం బావాజీ కేవలం కొంతవరకు, ఎందుకంటే పూజ చేస్తే, తిరుపతికి పూజ చేస్తే ఫస్ట్ పూజ చేసినప్పుడు నైవేద్యం అక్కడి నుంచే, అంటే హాతీరాం బావాజీ మహారాజ్ దగ్గర నుంచే వెళ్ళేదంట. అలాంటిది ఈరోజు ఏ స్థాయిలో ఉన్నామో మనం ఆలోచన చేయాలి. ఈరోజు తెలంగాణ కోసం ఉద్యమం చేసినాం. తెలంగాణలో మన వాళ్ళకు ఎలాంటి పదవులు వచ్చినాయో ఒకసారి ఆలోచించండి. ఈరోజు మన జాతి కోసం ఉద్యమం చేస్తున్నాం. మరి ఒక మెసేజ్ ఇస్తే ఎప్పుడు ఇచ్చినా మనం వస్తాం. మరి ఎంతమంది వచ్చిందో మనం ఒకసారి ఆలోచన చేయవలసింది. అదేవిధంగా ఈరోజు గిరిజన బంజారాలకు బాగా గర్వం వచ్చేసింది సార్. సార్ నేను చెప్తున్నా, నాకైతే గర్వం వచ్చింది, ఎవరికన్నా వచ్చిందో లేదో నాకు తెలియదు. ఈరోజు హై లెవెల్లో పెళ్లి కేసీఆర్ అసెంబ్లీలో చెప్పడం జరిగింది సార్. ఈరోజు గిరిజనులు బాగా అభివృద్ధి జరిగింది, వాళ్ళు బాగా ఆర్థికంగా బలపడిపోయారు అంటే మా వాళ్ళు సంబరాన్ని అనేటువంటి విధంగా కార్యక్రమాలు చేయడం. మా దగ్గర ఇక్కడ సార్ ఒక డప్పు అంటే ఆ రోజులో ఒక జాతి మా దాంట్లోనే వాళ్ళనేమో అనేవాళ్ళు, అంటే అక్కడి నుంచి ఇక్కడికి వాయించుకుంటూ వచ్చేవాళ్ళు. వాళ్ళని ఏమంటారు విజయ్, అదే మన దగ్గర ఆడుకోవడానికి వస్తుంటారు చూడు, ఆ డాడీ వాళ్ళు పెళ్లి చేసేదంట సార్. ఈరోజు ఈరోజు మా పెళ్లిలో కూడా మన పెళ్లి ఎస్సీ ఎస్టీలో కూడా ఉన్నత స్థాయికి చేరిన తర్వాత ఏం చేస్తున్నామంటే పదిహేను మంది, ఇరవై మంది, ఇరవై ఒకటి మంది, పదకొండు మంది బ్రాహ్మణ పూజారులను తీసుకొచ్చి పెళ్లి చేస్తున్నాం. అలాంటప్పుడు మన అభివృద్ధి చెందిన కులంగా వర్ణించకపోతే ఏ విధంగా వర్ణిస్తారు? జాగ్రత్త, మనం అందరం కూడా మన జాతిని మనం కాపాడుకోవాలి, మన రిజర్వేషన్ మనం కాపాడుకోవాలి. మన రిజర్వేషన్ కోసం ఇలాంటి పెద్ద నాయకులు ఉద్యమాలు చేస్తున్నారు కాబట్టి ఈరోజు రిజర్వేషన్ ఉంది. రిజర్వేషన్ తీసేయడానికి పొంచి ఉంది కాబట్టి మనం అందరం కూడా జాగ్రత్త పడాలి. What is stay back society అనేది మనం అందరం కూడా గుర్తించగలిగితే తప్పకుండా మన రిజర్వేషన్ మన తరాలకు అందించే విధంగా మనం కాపాడుతూనే మనం ప్రతి ఒక్కరం సైన్యంగా రేపు ఇక్కడ మన హుస్సేన్ సాగర్ కాదు, హైదరాబాద్లో హుస్సేన్ సాగర్ కాదు సార్, ఢిల్లీలో కనిపించాలి జాతి ఒక ఉద్యమ చేసేటటువంటి ఏదైతే అక్కడ మనం ఏదైతే ధర్నా, మనం ఏదైతే భారత్ banjaraa కోసం పోతున్నామో, మన సమస్యల కోసం పోతున్నామో అక్కడ కనిపించాలి. కాబట్టి దయచేసి మనం అందరం ఉండగా మనం ఒక కనీసం మనం సామాజికంగా ఆర్థికంగా అయితే అభివృద్ధి జరిగింది కాబట్టి ఒక కనీసం అట్లీస్ట్ పది మంది నన్ను తీసుకుపోయే విధంగా మనం అందరం కూడా ప్రయత్నం చేయాలి. అండ్ నాగమణి మేడం కూడా చాలా సంతోషం, నేను ఎప్పుడో విన్నా ఆమె మంచి ఆఫీసర్ అని చాలా చక్కగా మాట్లాడింది తల్లి. ఆమెను భగవంతుడు ఇంకా ఉద్యమాలకు సారెంబడి గట్టిగా ఉండి అందరి కూడా నడిపించాలని. మరి అక్కలు కూడా వాళ్ళు ఎప్పుడు తిన్నారో ఏమో, మరి వాళ్ళు పొద్దున్న నుంచి వచ్చి వేచి ఉన్నారు. వాళ్ళు నేను రాకముందే నేను హాఫ్ అన్ అవర్ ముందు వచ్చిన, మరి వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడి నుంచి అయితే వచ్చిండ్రో ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రత్యేక అభివందన తెలియజేస్తూ చాలా మాటలు మనం సార్ ద్వారా వినాలి. అండ్ జేబీ రాజు సార్ చాలా చక్కగా మన ఉద్యమానికి సారథిగా సార్ వెంబడి వచ్చిండు కాబట్టి ఆయన మాటలు మనం వినాలని మరి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ జై banjaraa, జై హింద్. Thank you very much.
ఇప్పుడు బిచ్చా బావోజీ గారు దేవుని పూజారి, ఆయన మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై శ్రీరామ్.